తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
ఆ శిశువు ఉండిన నిలుచు వరకు వారికి ముందుగా
ఏమి నడిచింది? ముందుగా నడిచింది ఏంటిది? నక్షత్రము ముందుగా నడిచెను. మనుషులు మాత్రమే కాదు ఇక్కడ నడిచేది. ఏమి నడుస్తున్నాయి? నక్షత్రాలు కూడా నడుస్తూ ఉన్నాయి. నక్షత్రాలు భూమి కంటే చాలా రెట్లు ఎక్కువ. కానీ ఆ భూమి మీద ఉన్న మనుషుల కొరకు లోకరక్షకుడు ఉద్భవించినటువంటి సందర్భములో ఆ నక్షత్రాలు నడుస్తూ ఉన్నాయి. ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారికి ముందుగా నడిచెను. వారికి ముందుగా నడిచెను అనేటువంటి మాట మనకు ఎక్కడ పాత నిబంధన గ్రంథంలో కనబడుతుండింది? ఇజ్రాయేలీల విషయంలో స్తంభములు ఆయన ఉండి ముందుగా నడిచిన. నిర్గమకాండం 13:20లో ఒకసారి మనం చదువుకున్నట్టయితే,
వారు పగలు రాత్రియు
వారు పగలను రాత్రియు ప్రయాణము చేయనట్లుగా యెహోవా
ప్రయాణం చేయునట్లుగా త్రోవలో వారిని నడిపించుటకై
త్రోవలో వారిని నడిపించుటకై
పగటివేళ మేఘస్తంభములోను
పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగునిచ్చుటకై రాత్రి వేళ అగ్ని స్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను.
వారికి వెలుగునిచ్చుటకై రాత్రివేళ అగ్ని వారికి ముందుగా నడిచి
వారికి ముందుగా ఉండి నడుచుచు వచ్చెను. యేసుక్రీస్తు వారి యొక్క దర్శనము కొరకు జ్ఞానులు బయలుదేరి వెళ్ళినప్పుడు నక్షత్రము అక్కడ నిలిచి వారికి ముందుగా నడిచెను. ఇజ్రాయేలుల కోసమైతే దేవుడు ముందుగా నిలిచి నడిచెను, ఉండి మేఘ స్తంభముగాను అగ్ని స్తంభముగాను ఆయన వారికి ఎటువంటి ఎండ దెబ్బ తగలకోకుండా, వారికి ఎటువంటి చెమట పట్టకోకుండా చక్కని వాతావరణాన్ని కలగజేశాడు ఆయన. ఈరోజు మనం చలిగాలులకు తట్టుకోలేకపోతున్నాం, ఎండలకు తట్టుకోలేకపోతున్నాం, వర్షాలకు తట్టుకోలేకపోతున్నాం. ఇజ్రాయేలులు కాలిబనమున కొన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు పైబడి వారు నడిచినటువంటి ఆ యాత్రలో, కనాను యాత్రలో వారి చెప్పులు అరిగిపోలేదు, వస్త్రాలు మాసిపోలేదు.